konda surekha గారు ఇప్పుడు మీ మీద ఎలాంటి విమర్శలు చేసినా తప్పు ఆమెది కాదు. konda surekha గారు మీ మీద విమర్శలు చేసే అవకాశము ఆమె రెచ్చగొట్టి ఆమెకు ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడి మీరే అనవసరంగా తిట్టిపించుకుంటున్నారు. తప్పు కేటీఆర్ది, టీఆర్ఎస్ పార్టీది. కేటీఆర్ గారికి, కేటీఆర్ మీరు ఒక రాజకీయ పార్టీలో మనం అందరం పనిచేస్తున్నాం. వ్యక్తిగత విషయాలలో మాట్లాడుకోవడం ఒకటి తప్పు. రెండవది, మీ టీఆర్ఎస్ సోషల్ మీడియా మీరు konda surekha గారిని మర్యాదపూర్వకంగా ఓ ఎంపీగా అతను మర్యాద చేసిండు. దాన్ని సోషల్ మీడియా రాంగ్ తీసుకుపోయి మీ యొక్క సోషల్ మీడియా పనిచేస్తుంది. కేటీఆర్ ఒక రాజకీయ నాయకుడుగా పదేళ్ల ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారి కొడుకు ఆచితూచి అడుగులేసి టీఆర్ఎస్కు సంబంధించిన సోషల్ మీడియాని మంచాల్సిన అవసరం, బాధ్యత పెద్దరికంగా ఆయన చేసేది ఉంటే. ఇప్పుడు ఇప్పుడు దాన్ని నువ్వు ఆ మీ సోషల్ మీడియాని మీరు కంట్రోల్ చేయకుండా, అసలుకే konda surekha మినిస్టర్ గారు ఆమె ఆవేదనలో ఉంది, బాధలో ఉంది, దుఃఖంలో ఉంది. నువ్వు మళ్ళా పుండు మీద కారం చల్లడి చేసినావు నువ్వు మళ్ళా. అసలుకే ఆమె ఫైరు, ముట్టుకోకపోతే ఎవరిని ఏమనదు, ఆమె దగ్గర పోతే ఆమె ఊకోదు. నువ్వెందుకు గెలిచినావు నాయనా కేటీఆర్ గారు, గీ ఆలోచన కూడా చేసుకోలేవా నువ్వు? అయినా ఒకటి, ఇది తప్పు కదా మీ టీఆర్ఎస్ సోషల్ మీడియా. ఈ దండలో ఆ దండ మర్యాదపూర్వకంగా దండ ఇది అది ఏం ఏం కనబడ్డది నీకు? ఏ సభలైనా ఎక్కడైనా రాజకీయంగా కానీ ఏ సందర్భాలైనా సరే దండలేయడం కానీ సన్మానించడం కానీ శాల్వాలు కప్పడం ఒక సాంప్రదాయం అది. అంటే ఇప్పుడు మీ పార్టీలో కేసీఆర్కి ఆ దండలేసిన ఆడవాళ్ళందరినీ మీరు అట్లనే అనుకుంటున్నారా? కేసీఆర్ ఇప్పుడు మీ పార్టీలో అనేక మంది నాయకులు ఉన్నారు కదా, మీ మీ కేసీఆర్కి దండలేసిన లీడర్లు ఉన్నారు ఆడవాళ్ళు మీ దగ్గర, కేటీఆర్కి దండలేసిన ఆడవాళ్ళు ఉన్నారు, హరీష్ రావుకి దండలేసిన ఆడవాళ్ళు ఉన్నారు. ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ అలాంటి తప్పు పట్టి మిమ్మల్ని అట్లా తప్పు పట్టింది ఎప్పుడైనా? ఈ జ్ఞానము రాజకీయ పార్టీగా బీఆర్ఎస్ నాయకులు లేకపోవడం బాధాకరం. మరి కేటీఆర్ కూడా అడుగు చెప్తా నీకు,
సోషల్ మీడియా అకౌంట్స్ అన్ని కూడా దుబాయ్ నుంచి, శ్రీలంక నుంచి ఆపరేట్ అవుతున్నాయి.
అదే అంటే బీఆర్ఎస్ వాళ్ళది దుబాయ్ నుంచి social media, B R S social media Dubai నుంచి యాక్టివిటీ చేస్తున్నారు అనేది అంతే కదా.
ఆపరేట్
కావచ్చు
కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే మొత్తం దుబాయ్ నుంచి ఉన్నాయి
కావచ్చు. నేనేమంటున్నాంటే అనవసరంగా konda surekha గారిని అట్లా ఆపాదించడం యావత్ తెలంగాణ సమాజము ఎవరైనా సరే దాన్ని ఖండించరు, వ్యతిరేకిస్తారు. దాన్ని ఎవరు కూడా కేటీఆర్ కానీ బీఆర్ఎస్ సమర్థించరు. మీరు అనవసరంగా గెలిపించుకున్నారు, ఇక అనవసరంగా అది పెట్టి తెచ్చి పెట్టుకున్నారు. సపోజ్ ఇప్పుడు కేటీఆర్ ఉన్నాడు, ఒక సభలో కేటీఆర్, కేటీఆర్ భార్య, హరీష్ రావు, హరీష్ రావు భార్య ఏదైనా సభలో ఏదైనా కార్యంలో ఉన్నప్పుడు మర్యాదగా వాళ్ళ లీడర్లు ఎవరైనా సరే కేటీఆర్ కూడా దండేసి వాళ్ళ భార్యలకు కూడా దండేస్తే దాన్ని తప్పు పట్టాలా? అంటే మీ మీరేమి మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు, ఏం సంస్కృతిని తీసుకొస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు, ఎలాంటి సాంప్రదాయం తీసుకొస్తున్నారు? లేని యొక్క లేని ఈ నిందలేయడం ఈ సాంప్రదాయాన్ని తెలంగాణ రాజకీయాల్లో ఏం కొంపలే మునిగిపోయింది. ఇప్పుడు మీకు పదేళ్ళు అయితే రాజా రాజాధికారం, రాజభోగ్యాలు అన్నీ అనుభవించేదే కదా. ఏం కొంపలు మునిగిపోయింది ఇప్పుడు కేటీఆర్కి బీఆర్ఎస్లకు? ఇప్పుడు ఇంకొక పదేళ్ళు ఓపిక పట్టలేరా? ఇంకో పదిహేను ఏళ్ళు ఓపిక పట్టలేరా? కాంగ్రెస్ పరిపాలన ప్రజలు ఇచ్చిర్రు, ఓకే నన్ను ఇంక మేము అయ్యి పది నెలలే కదా. కాబట్టి కేటీఆర్కి నేను సలహా ఏమిస్తున్నా, సూచన ఏం చేస్తున్నా అంటే, కేటీఆర్ పరిపూర్ణత చెందిన నాయకుడిగా గుర్తింపు తెచ్చుకునే ప్రయత్నం చేసుకోవాలి. కానీ రాజకీయ పరిపూర్ణత లేని అవగాహన నాయకుడిగా స్టేట్మెంట్లు ఇచ్చి నవ్వుల పాలు కాకు అని నేను మీడియా ద్వారా కేటీఆర్కి సలహా ఇస్తున్నా. ఇకనైనా బేషరతుగా konda surekha గారికి బీఆర్ఎస్ నాయకులు క్షమాపణ చెప్పి ఈ రగడని ఇప్పటికైనా ఆపుకోండి. ఇది లేకపోతే మీ మెడకే చుట్టుకుంటుంది, మీకే కష్టమవుతుంది.
konda surekha చేసిన కామెంట్స్ వల్ల కూడా.